రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి టీడీపీ పార్టీకి లేదని వైసీపీ నాయకులు పేర్కొన్నారు. గాజువాక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మహిళా నాయకురాలు గంగులూరు రోజారాణి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ విశాఖ టీడీపీ మహిళాధ్యక్షురాలు అనంతలక్ష్మి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం విడ్డూరంగా ఉందని ఆమె పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో మహిళలకు పూర్తి రక్షణ ఏర్పడిందని రజక కార్పొరేషన్ డైరెక్టర్ ఈగలపాటి యువశ్రీ తెలిపారు. టీడీపీ నాయకులు జగన్ అన్నాను విమర్శిస్తే చూస్తూ ఊరుకోమని 68వ వార్డు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అభ్యర్థి గుడివాడ అనుష హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తలకల కార్పొరేషన్ డైరెక్టర్ పద్మావతి, మహిళా అధ్యక్షురాలు గొంతిన వెంకటలక్ష్మి, కల్పన శాంతి కుమారి, సత్యవతి కుమారి, ఖమరున్నిస్సా బేగం, మీరా, ముంతాజ్ బేగం, కొండపల్లి లక్ష్మి, పద్మ, శాంతి కుమారి, నిషాబేగం, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
ఉంటే నాగిరెడ్డి గారు ఆదేశాల మేరకు గాజువాక పార్టీ ఆఫీసులో మహిళల సమావేశం జరగబడుతుంది. ఇక్కడికి విచ్చేసిన నా సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది ఒక రాష్ట్రంలో అని చూసి వారం లేకుండా ఇష్టం వచ్చినట్టు బుర్రజల్ల కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి గృహిణికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ కూడా ఫస్ట్ మహిళలకే రిజర్వేషన్లు ఇచ్చి మహిళల పట్ల ఇంట్లో నుంచి మహిళలు ఎక్కడైతే బాధపడతారో అతను సీఎం అయిన కాడి నుంచి ఎక్కువ మహిళల పట్ల అతను శ్రద్ధ చూపించి ఒక ఒంటరి మహిళ అయితే కానీ, లేకపోతే చేయూత అయినా కానీ, లేకపోతే ఏదైనా సరే ఎక్కువ మహిళలకే ప్రాధాన్యత ఇచ్చారు. మా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల్ని ఇంకా మెచ్చుకొని ఒక మహిళగా నువ్వు సబాస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్నట్టు ఉండాలి. కానీ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోని మహిళలకి అన్యాయం జరుగుతుందని నీ నోటుకొచ్చిన పేలాపల పేరుతో చూసి మేమైతే ఊరుకోము. గాజువాక మహిళలుగా అమ్మ అనంతలక్ష్మి నీకు ఒక పదవి ఇచ్చారు, నీకొక పదవి ఇచ్చారు. పదవి ఎందుకు ఇచ్చారు? ఎక్కడైనా మహిళలకి అన్యాయం జరిగితే నువ్వు వెళ్ళి నించో. నువ్వు ఎక్కడ ఈ మధ్యకాలంలోని చాలా అగత్యాలు జరిగాయి, చాలా అన్యాయం జరిగాయి. నువ్వు ఎక్కడున్నావు? ఏ మహిళనైనా వెళ్ళి పరవశించావా? లేకపోతే నీ కలిగినంతట్లో నువ్వేమైనా ఒక సహాయం చేసావా? నువ్వు ఎక్కడ కనిపించావు? అంటే నువ్వు చేసే ప్రతి పని ఎలాగుంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లాలి, ఏదో ఒకటి అన్నాలి అనే ఉద్దేశంతో మీరు ఇష్టం వచ్చినట్టు పేలాపలు పేలుతున్నారు. చంద్రబాబు నాయుడు పరిపాలనలోని ఎన్ని అగత్యాలు జరిగాయో, ఎంతమంది చనిపోయారో, ఎంతమందిని అనకూడదు. కానీ ఈ మగవాళ్ళు దీనికి ఎంతమంది పిల్లలు బలైపోతే అప్పుడు మీ పరిపాలన చంద్రబాబు నాయుడు ఏం చేశారు, మీరేం చేశారు? అలాగే ఇక్కడ పెందుర్తిలోని ఒక వ్యవస్థను చేస్తే ఒక ఎస్సీ మహిళని, దళితని ఆవిడకి ఏటి మీరు న్యాయం చేశారు? ఆవిడ మొన్న మొన్న కృషించి కృషించి ఆవిడ చనిపోవడం కూడా జరిగింది. మీరు ఎక్కడైనా మహిళలకు అన్యాయం జరిగినా, పిల్లలకు అన్యాయం జరిగినా సాటి మహిళగా నించొని నీకు కలిగితే నువ్వు చేయి, లేకపోతే మూసుకొని ఉండు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ పిచ్చి పేలాపన పేలితే మటుకు చూస్తూ మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదు. గాజువాక మహిళ పరంగా మేమైతే మీకు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారిని అనే అర్హత మీకు లేదు. ఎందుకంటే
కార్యాలయంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ మహిళలందరూ సమావేశం జరిగింది. ఎందుకంటే నిన్న జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షురాలైన అనంతలక్ష్మి గాంధీ విగ్రహం దగ్గర మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడం జరిగింది. మహిళలకి ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది, సెక్యూరిటీ లేదని. ఏ విధంగా నువ్వు ఆ మాటలు మాట్లాడుతున్నావో నాకు తెలియదమ్మా. ఎందుకంటే నిన్నగాక మొన్న గాజువాక నియోజకవర్గంలో ఒక మహిళపై కత్తితో దాడి జరిగితే ఇమీడియట్ గా అమ్మాయి చనిపోతే 24 అవర్స్ లో డెడ్ బాడీ అక్కడ ఉండగానే న్యాయం జరగాలని చెప్పేసి హోమ్ మినిస్టర్ సుచరిత గారిని, అలాగే మహిళా కమిషనర్ వాసిరెడ్డి పద్మ గారు కూడా విచ్చేసి ఆ బాధిత కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చారు. అది కాకుండా నిందితుడికి శిక్ష పడేలా కూడా చేశారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఒక ముఖ్యమంత్రిగా పక్కన పెడితే ఒక ఆడపిల్లల తండ్రిగా ఆలోచించి ఆ రోజు తెలంగాణలో అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు దిశ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఆ దిశ చట్టం ఈ రోజు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే బీసీ కార్పొరేషన్ నిన్న కాక మొన్న రిలీజ్ అయ్యాయి. అందులో కూడా 50% మహిళలకి రిజర్వేషన్ ఇస్తూ మహిళా డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ నియామకం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మహిళలపై జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారన్నది ఒకసారి గుర్తు చేసుకోండి. ఏదో మాట్లాడుతున్నాం, ఏదో ప్రెస్ మీట్ ఇస్తున్నామని కాదు, నిజం ఉంటే నిలకడగా మాట్లాడాలి, లేదంటే మాట్లాడటం మానేయండి. ఎక్కడన్నా అన్యాయం జరిగితే మహిళలు ముందుండాలి అనేసి మీరు జాగ్రత్తగా వహించి మన గాజువాకలో మహిళలపై అన్యాయం జరిగినప్పుడు మీరు ఎక్కడ కనిపించలేదు.
నా పేరు అనుష, నేను 68వ వార్డు అభ్యర్థిని. మహిళలకు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చేస్తూ 50% రిజర్వేషన్ కల్పిస్తున్న ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. అలాంటి జగనన్న ప్రభుత్వం మీద విమర్శిస్తున్న ప్రతిపక్ష నాయకులను తీవ్రంగా ఖండిస్తున్నాను. జగనన్న చేసిన అనేక పథకాలు మహిళలకు సపోర్ట్ చేస్తూ అటు వాలంటీర్ వ్యవస్థ నుంచి మొన్న ప్రకటించిన బీసీ కార్పొరేషన్ వరకు మహిళలకు 50% రిజర్వేషన్ ఇస్తున్న అతను తర్వాత ఇంకా మహిళలకు రక్షణ కల్పిస్తూ దిశ చట్టాన్ని ప్రవేశపెట్టి మొత్తం దేశం మొత్తం ఆదర్శంగా నిలిచినట్లు ప్రభుత్వం మనది. దిశ యాప్ ద్వారా మహిళలకు అన్ని విధాలుగా 100% పోలీస్ సెక్యూరిటీ కల్పిస్తున్న చట్టాన్ని ప్రవేశపెట్టడం చాలా ఆనందకరం. అలాంటి జగనన్న ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా బాధాకరం. ఒకసారి జగనన్న ప్రభుత్వాన్ని విమర్శించే ముందు వాళ్ళ మనసుల మీద చేయి వేసుకొని అది ఎంతవరకు నిజం అన్నది తెలుసుకొని మాట్లాడితే మంచిది. ఇలాంటి విమర్శలు చేసేటప్పుడు తెలుగుదేశం వారు చేసే పనులు ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది. తెలుగుదేశం హయాంలో మద్యాన్ని పెంచి పోషించిన ప్రభుత్వం వారిది. దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. దానివల్ల ఇప్పుడు జగనన్న రావడం వల్ల మద్యాన్ని నిషేధిస్తున్నారు. క్రైమ్ రేట్ తగ్గడం మనం చూస్తున్నాము. ఇలాంటివి చేసే ముందు మాత్రం దయచేసి మీరు ఆలోచించుకొని మాట్లాడితే చాలా మంచిదని తెలియజేసుకుంటున్నాను.